Hi viewers, Jaggi Vasudevకు సంబంధించిన నేను ఒక వీడియో ఇచ్చాను. అందులో హైకోర్టు ఏం చెప్పింది, కోయంబత్తూరులో ఆయన ఆశ్రమం దగ్గర ఏం జరుగుతుంది, ఎలిగేషన్స్ ఏమొచ్చున్నాయి, ఇవి చెప్తూ ఈ విజయ్ కుమార్ అలియాస్ కల్కి భగవాన్ అన్న క్యాండిడేట్ ఉన్నాడు కదా, అతను ఏ రకంగా భక్తులు పెరిగి ఉన్నారు అండ్ ఏ రకంగా డబ్బులు సంపాదించున్నాడు, ఈ రెండు కంపేర్ చెప్పుకుంటూ వచ్చేమన్నాను. Jaggi Vasudev మీద ఇప్పటివరకు ఏవి కూడా ప్రూవ్ కాలేదు అతను తప్పు చేసినట్టు. ఆ తర్వాత ఏమైనా ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇప్పుడు అతను చేస్తున్నది ఏదైతే ఉందో, తన కాలు వచ్చి ఇందులో పెట్టి, ఇందులో ఫోటో లాంటి ఇషా ఫౌండేషన్ దానిలో పెట్టేసి దానిని ఏకంగా 3200 పెట్టి గురుగారి పాదాలు దీనివల్ల అంత మంచిదని అంటే దాన్ని వ్యాపారం కాక ఏమైనా చెప్పండి. జనాలు అంత ఎర్రిపప్పలా ఉన్నారు, కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, మన దగ్గర కొంతమంది కామెంట్లు పెడుతూనే ఉన్నారు. నేనేం చెప్తున్నా, Jaggi Vasudev చెప్పిన వాటిలో మంచిని నేను తీసుకున్నా, Jaggi Vasudevకి సంబంధించిన కొటేషన్స్ నేను కొన్ని ఫాలో అవుతా. ఇదే కదా చెప్పాను, మంచిని మంచి అని చెప్పాలండి, చెడుని చెడనే చెప్పాలండి. ఒక జర్నలిస్ట్ ఉన్నది ఉన్నట్టే చెప్పాలి నేను, అదే కదా ఇక్కడ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు ఇతనికి సంబంధించి నేను చెక్ చేసి తెలిసింది ఏంటంటే పక్కా వ్యాపారి, పక్కా వ్యాపారం. ఆయన ఫౌండేషన్ తరఫున చేస్తే దేని గురించి అయినా సరే మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అన్నీ కాస్ట్లీ. ఇప్పుడు రుద్రాక్షలు ఆయన ఆశ్రమంలో ఉంటాయి కదా, వేలల్లో రేట్ అంటారు. కాళ్ళ ఫోటోనే 3200 అంటే మిగతా మరి ఆయన సర్వీస్ రిలేటెడ్ అన్నది ఎక్కడ ఏవి ఉండవు ఫ్రీగా, అన్నీ కాస్ట్లీ, అన్నీ ఎక్స్పెన్సివ్. ఆయన భక్తుల విషయాలు కూడా వచ్చినట్టయితే నార్మల్ చాలా తక్కువ మంది, మిగతా అంత బాగా చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బు ఉన్న వాళ్ళే. Because ఇంగ్లీష్లో ఆ రకంగా అదరగొడతాడు అండ్ ఆ మనిషికి సంబంధించి చెప్పేవి చాలా రియాలిటీకి దగ్గరగా ఉంటాయి. దానివల్ల నాలాంటి వాడు అట్రాక్ట్ అవుతాడు. అట్రాక్ట్ అయ్యాను నేను ఒక సందర్భంలో. బట్ రియాలిటీ అని తెలుసుకొని జస్ట్ ఒక ఫిలాసఫర్ గానో, జస్ట్ ఒక స్పిరిచువల్ గురువుగానో, జస్ట్ ఒక normal human being with good thoughts అన్నట్టుగానే చూస్తున్నా అంతే. బట్ నిన్న కామెంట్లు పెట్టిన వాళ్ళు కానీ, బయట ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కానీ, ఓ రకంగా కొంతమంది అయితే స్లేవ్స్లా ఉన్నారు, బానిసలా ఉన్నారు, ఇంకొంతమంది ఒక రకమైన ట్రాన్స్లో ఉన్నారు. అతను ఫస్ట్ వ్యాపారం స్టార్ట్ చేసింది కోళ్ళ వ్యాపారం, పౌల్ట్రీ ఫామ్లు. ఆ తర్వాత 1983లో వచ్చేసి ఒక యోగా క్లాస్ లాంటిది నేను ఇచ్చున్నాడు. ఆ తర్వాత 84లో పెళ్ళైంది. ఇక ఆ తర్వాత యోగా క్లాసులు ఇస్తూ అవి చేస్తూ ఇవి చేస్తూ కోళ్ళ ఫార్మ్ వచ్చే ఫ్రెండ్స్కి అప్పచెప్పి వచ్చిన డబ్బులతో చిన్న క్లాసులు స్టార్ట్ చేసుకుంటూ 1992లో ఈ ఇషా ఫౌండేషన్ పెట్టారు. ఇక ఆ తర్వాత చూసుకుంటూ పోతా ఉంటే ఆ ఎక్స్పాన్స్ చేయటం కానీ, కోయంబత్తూరు దగ్గర తొండముత్తూరు దగ్గర వచ్చేసి 150 ఎకరాల కడతాం కానీ, ఆ కట్టేదానికి సంబంధించి కూడా ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఉంటాయి, గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఉంటాయి. కొండలు అడవులు అన్న దగ్గర, నదులు అన్న దగ్గర వచ్చేసి మీరు పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టకూడదు, దానికి కొన్ని పరిమితులనే ఉంటాయి. బట్ ఇతను కట్టిన దానికి సంబంధించి క్రాస్ చెక్ చేసుకుంటే వైలేషన్ అన్నట్లు. ఇదే విషయం సేవ్ సాయిల్ అని చెప్పేసి 2022లో 27 దేశాల్లో 30,000 కిలోమీటర్ల సమయంతో ఈయన పర్యటించి వచ్చినప్పుడు ఒక ఇంటర్వ్యూవర్ అడిగినప్పుడు చట్టాలన్నీ అవి చూసుకుంటే అన్నారు. అంటే మీరు రూల్స్ వైలేట్ చేశారు కదా, సేవ్ సాయిల్ అంటున్నారు, బట్ మీరు పర్యావరణానికి ఇబ్బంది కలిగించేలాగా ఉన్నారు కదా, మరి ఏంటిది అంటే చట్టాలు ఉన్నాయి అవి చూసుకుంటే అన్నారు. మరలా ఇది అడగకపోతే అంటే ఒక రకమైనటువంటి నన్ను అడగకుండా మీరు అడుగుతున్నారు, నన్ను అడగాల్సింది వేరు మీరు చేయాల్సింది వేరు అన్నట్టు లైక్ అలా. ఇప్పుడు కూడా ఇంకా మీరు ఆయన చెప్పే మంచిని తీసుకుంటాం, ఆయన ఏమన్నంటే అసలు ఊరుకోం, ఆయన మాకు దేవుడు, హీస్ గాడ్ మ్యాన్ అనుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎవడో మార్చలేడు. ఆడోళ్ళైనా మగవాళ్ళైనా చిన్నోళ్ళైనా పెద్దలైనా పేదలైనా డబ్బున్నోళ్ళైనా ఎవరైనా మరలా చెప్తే గుర్తుంచుకోండి, ఎదురున్న మనిషిలో మంచిని తీసుకోండి, కాదనను. వాళ్ళ గురించి ఉన్న విషయాన్ని నాలంటూ చెప్పినా కానీ అది క్రాస్ చెక్ చేయకుండా బ్లైండ్గా ఫూలిష్గా హిందీస్ అనేది తక్కువ చేస్తున్నట్టు, మీరు ముస్లింల మీద పాస్టర్ల మీద వీడియోలు ఎవరన్నట్టు, అండ్ మోర్ ఓవర్ వాంటెడ్గా నేనేదో అతను తప్పు చేయడానికి చూపిస్తున్నట్టుగా మీరు పెట్టకండి అంట. నా ఛానల్లో నేను పెట్టినటువంటి వీడియోలు మీరు చూస్తే మత సంబంధమైన పరమైనవి అన్నప్పుడు క్రైస్తవులవి, ముస్లింలవి, హిందువులవి మూడు కూడా ఈక్వల్గానే ఉంటాయి. మహా అయితే హిందువులది ఇంకా ఒకటి ఎక్కువే ఉండిద్ది, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి, నా మతం కాబట్టి, నా సిద్ధాంతం కాబట్టి. పలు సందర్భాలలో హిందువులకు సంబంధించిన అంశాల్లో కూడా ట్రాన్స్ మూవీని తీసుకొచ్చి ఆ క్రైస్తవ పాస్టర్ల కొబ్బరి నూనెలని ఇక స్వస్థత రోగాలు తగ్గిస్తాం అని హడావుడి చేసి అవి మధ్యలో లింక్ చేస్తూ ఉంటే కింద క్రైస్తవులు పెడతా ఉంటారు, మీరు ఆ టాపిక్లో క్రైస్తవులు ఎందుకు తెస్తున్నారు మీరు అని చెప్పేసి అంటారు. నేను చెప్పిన దానిలో నిజం ఉందా అబద్ధం ఉందా అని మారడానికి కదా నేను చెప్పానంటే అబ్బే వాళ్ళు వాళ్ళు ఏంటారు. సో ప్రతి మతంలో ఫూలిష్గా ఉంటూనే ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఎట్లాంటి వాళ్ళు. సరే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, Jaggi Vasudev, అతని పూర్తి పేరు తెలుసా మీకు? జగదీష్ వాసుదేవ్. అతను ఎవరో తెలుసా? మన తెలుగోడు. వాళ్ళ అమ్మ పేరు సుశీల, వాళ్ళ నాన్న పేరు బివి వాసుదేవ్ అని. వాళ్ళ నాన్న వచ్చేసి ఆప్థమాలజిస్ట్, కళ్ళకు సంబంధించిన డాక్టర్. ఈ వాసుదేవ్ వచ్చేసి మన Jaggi Vasudev వచ్చేసి అందరిలాగే చదువుకుంటున్న మూమెంట్లోనే ఇతనికి డబ్బు సంపాదించాలి, వ్యాపారం వ్యాపారం అనుకుంటా ఉన్నాడు. అండ్ బైక్ రైడింగ్ అంటే బాగా ఇష్టం ఇతనికి, ట్రావెలింగ్ అంటే బాగా ఇష్టం. సో మీరు అతని గురించి మొత్తం క్రాస్ చెక్ చేసుకుని మీరు వెళ్ళండి. Aruna Subrahmanyam సమరో person, Jaggi Vasudev beyond life అని ఏదో పెట్టి వెనక వీలైతే స్క్రీన్ షాట్ పెడతాను చూడండి, అందులో మెన్షన్ చేసింది అనమాట ఇతను అసలు ఎవరు ఏంటని. ఈయన భార్య సంబంధించి కొన్ని కాంట్రవర్సీ నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎఫ్ఐఆర్ కాపీ కూడా దొరికాయి నాకు. ఆయన భార్యకు సంబంధించి ఈయనకి సంబంధించిన ఇష్యూ ఏంటి, ఆ కేసు అసలు ఏమైంది, నేను సెపరేట్ వీడియో ఇస్తాను. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అయితే Jaggi Vasudev అలియాస్ జగదీష్ వాసుదేవ్ అని చెప్పి తెలుగు అతను అద్భుతంగా అనర్గళంగా కన్నడం, తమిళం, తెలుగు, ఇంగ్లీషు, హిందీ అద్భుతంగా మాట్లాడతాడు. అండ్ అతనికి ఉన్నటువంటి మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటంటే రియాలిటీని తీసుకొచ్చి డివోషన్గా స్పిరిచువల్ దానికి లింక్ చేస్తూ అతను చెప్పే విధానం చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, మెస్మరైజింగ్ అనే వేలో ఉంటుంది.
అండ్ ఇతను చెప్పేవన్నీ కూడా రామాయణ మహాభారత పురాణ ఇతిహాసాల్లో ఉన్నాయి. సో బాగా బుక్స్ చదువుతాడు. నేను కూడా ఒక వార్త వచ్చింది అనుకోండి పేపర్లోనే, నాకు తెలిసిన దగ్గర ఒక లైనే ఉండిద్ది, ఆ లైన్ నేను ఎలా ప్రొడ్యూస్ చేసి నేను వీడియోకి ఇస్తాను మీకు తెలుసా. ఎవరైనా చేయగలిగేది అదే, ఇప్పుడు ఇతను కూడా చేసేది అదే. కాకపోతే ఏంటంటే నేను చెప్తున్నప్పుడు మీకు అర్థవంతంగా ఉంటాయి అండ్ అర్థమవుతాయి. మీలో చాలామంది కామెంట్స్ పెడతారు, సార్ మీ న్యూసే మేము ఫాలో అవుతాం, మిగతా ఛానల్స్ చూడట్లేదు. ఎందుకు? న్యూస్ ఛానల్స్ కూడా మేము చూడ మీదే చూస్తూ ఉంటారు. ఎందుకు? వివరించే విధానం, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, ఇన్ కేసు మీకు ఏదైనా డౌట్స్ వస్తే కింద కామెంట్లో రిప్లై ఇచ్చే విధానం, ఇవి నేను చదువునా. ఈ Jaggi Vasudev కూడా ఏం చేస్తాడంటే, మీరు హిందూ దేవుళ్ళకి సంబంధించి మీరు ఎన్ని చదువుకున్నా, మీరు ఎన్ని పాటిస్తూ ఉన్నా, ఇతని వే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కానీ క్రైస్తవులకు సంబంధించి కొన్ని చోట్ల చూస్తున్నాం, ఒరే అయ్యా అసలు ఆ పాటలు ఏందో ఆ కథలు ఏందో, హిందువుల పాటలు రీమిక్స్ చేస్తారు, బయట బాగా ఫేమస్ అయిన పాటలు రీమిక్స్ చేసి వారికి కొట్టేస్తున్నారు. దాంతో ఎక్కువ జనాలు వస్తున్నారు వాళ్ళ దగ్గరికి. క్రైస్తవులు రొటీన్గా లేకుండా ప్రార్థనలు అంటే ఏడుస్తూ ఉండాలి, ప్రార్థనలు అంటే సైలెంట్గా చేయాలి, అవి కాదు, ఎంజాయ్ చేస్తూ ప్రార్థనలు చేస్తున్నారు. అలా వస్తున్నారు జనాలు. అలాగే Jaggi Vasudev కూడా శివరాత్రి అప్పుడు మీరు గమనించండి, కోయంబత్తూరులో అతను ఏ రకంగా శివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటాడు, అతను అప్పుడు ప్రవర్తించే విధానం, చేసే డ్యాన్స్, ఒక స్పిరిచువల్ గురు అలా ఉంటాడా? వాళ్ళు వేరు ఈయన వేరు అంటారా? అనండి, ఏం పర్లేదు అనండి. సో సెలబ్రిటీని తీసుకెళ్లేదానికి సంబంధించి, వారి యొక్క ఓన్ ఎక్స్ప్రెస్ చెప్పేదానికి సంబంధించి ఎలా ఉంది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. మనకు బాగా తెలిసిన వ్యక్తి, బాగా డబ్బున్న వ్యక్తి, ఆయనకి సొసైటీలో మంచి నేమ్ ఉంది, అటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్లెజెంట్ ఫీల్, అక్కడ ఉన్న ఫుడ్, లేక అక్కడ ఉన్న liquids, whatever it is, ఏవో తీసుకోవాల్సిన తీసుకున్నారు, చేయాల్సిన చేస్తున్నారు, అంతా అయిపోయాక అతనికి గొప్ప ఫీల్ వచ్చింది, వచ్చాడు, చెప్పాడు. ఇంకేముంది, ఎన్ని వందల మంది ఎంత, ఎన్ని వేల మంది ఫాలో అవుతారు చెప్పండి. అదే ఇషా ఫౌండేషన్ పేరుతో Jaggi Vasudev చేస్తున్నట్టు ఒక పెద్ద వ్యాపారం. ఇప్పటికన్నా ఆయన మంచి చెప్తే తీసుకోండి, కాదనను. కానీ ఆ కాళ్ళ ఫోటోలు, ఆ రుద్రాక్షలు, ఆ ఇషా ఫౌండేషన్ అమ్మేవి ఏ పడితే అవి కొనుక్కొని ఆ వ్యాపారాలు మీరు భాగం అవ్వకండి. ఓకే, తక్కువకు వస్తుంది మంచిగా అంటే ఓకే వాడుకోండి, నేను కాదనను. కానీ ఫూలిష్గా మాత్రం ఉండకండి. He is not God man, he is Pakka business man. అది మీకు తెలియడం కోసం ఈ వీడియో. అతని భార్య విషయంలో, ఇతని విషయంలో అసలు ఏం జరిగింది ఏంటి నేను తర్వాత ఇస్తాను డీటెయిల్డ్గా వీడియో. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ మళ్ళీ చెప్తున్నా, Jaggi Vasudev అనే పర్సన్ స్పిరిచువల్ పర్సన్ అంటే అది మీ పర్సెప్షన్. నా దృష్టిలో పక్కా బిజినెస్ మ్యాన్, పక్కా స్ట్రాటజీతోనే అతను వెళ్తున్నాడు, నో డౌట్. కావాలంటే Jaggi Vasudev అనబడే వ్యక్తి ఎలా స్టార్ట్ అయ్యాడు ఒక మిడిల్ క్లాస్ మ్యాన్గా, ఈరోజు వందల కోట్లున్నాయా వేల కోట్లున్నాయా ఎన్ని ఉన్నాయి ఏంటో మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఓకేనా?